చక్కటి ఒక్క మెసేజ్ తోటి చెప్పేశారు. అందరూ కలలను కంటారు, కానీ ఆయన ఆ కలలు ప్రజల కోసం కంటారు.
దాని సాకారం. ఎస్,
ఆ ప్రజల కోసం కన్నటువంటి కలలని సాకారం చేయటం కోసం అనునిత్యం పనిచేస్తారు. ఇది చంద్రబాబు నాయుడు గారితో సురేష్ గారు నైంటీ ఫోర్ నుంచి చూసినటువంటి ఆ దాంట్లో నుంచి ఆయన అబ్జర్వ్ చేసినటువంటి అంశాల నుంచి వచ్చినటువంటిది.
నైంటీ ఫోర్ నుంచి. ఎస్, అనిల్ ఉన్నారండి, Anil ఉన్నారు సార్.
రైట్ సురేష్ గారు, రైట్, thank you. Anil,
sir.
Anil ఏంటి మొత్తానికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్లోకి అడుగు పెట్టారు, ఏంటి నువ్వేం గమనించావు?
అంటే డెబ్బై ఐదేళ్ల రాజకీయ ఆయన ఏదైతుందో జీవన ప్రయాణంలో యాభై ఏళ్ల పాటు సుదీర్ఘంగా రాజకీయాల్లో కొనసాగిన ఒక వ్యక్తి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారంటే అది వన్ అండ్ ఓన్లీ చంద్రబాబు నాయుడు గారని మనం చెప్పాలి సార్. ఏపీ రాజకీయాలను ఖచ్చితంగా చంద్రబాబు గారు రాకముందు వచ్చిన తర్వాత విభజించి చూస్తే ఏదైతే ఉందో ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటనేది తెలుస్తుంది. అంతర్జాతీయ స్థాయిలో ఒక ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక వ్యక్తి పేరు మారుమోగుతుంది అంటే అది యొక్క కేవలం చంద్రబాబు గారి యొక్క క్రెడిబిలిటీ. ఏదైతుందో వారి తల్లిదండ్రులు ఆయనకు జన్మనిస్తే ఆ జన్మను సార్థకత చేసుకున్న మహోన్నత వ్యక్తిగా, ఒక మహోన్నత రూపిగా కూడా చంద్రబాబు నాయుడు గారిని మనం కొనియాడాలి. ఎందుకంటే ఆయన తీసుకున్న విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు నైన్టీస్ లోనే విద్యా వ్యవస్థల సంస్కరణలు కావచ్చు, లేదంటే ఆడవారికి విషయంలో స్వయం ఉపాధి సంఘాలను ఏర్పాటు చేయడం, ఇలా తెలుసు చెప్పుకుంటూ పోతే ఈ రోజు తీసుకొచ్చిన పీ ఫోర్ ఎన్నో అంశాలు చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్ ఉంది సార్. అయితే వాటి వల్ల ఆయనకు రాజకీయ పరమైన ఉపయోగం జరిగిందా జరగలేదనేది పక్కన పెడితే ప్రజలకు మేలు జరిగిందని చెప్పడంలో కుల ప్రాంతాలకు అతీతంగా ఖచ్చితంగా నిజం రూపం దాల్చాయి. ఈ రోజు పీ ఫోర్ తో కూడా ఆయన అదే రూపంలో వెళ్ళబోతున్నారు. అంటే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా సహజంగా వ్యవస్థలో ఉన్నటువంటి విద్యా ఏదైతుందో కళాశాలలో లేదంటే స్కూల్స్ లేదంటే హాస్పిటల్స్ కు డబ్బులు ఇస్తారు కాదు, ఇండివిజువల్ బెనిఫిషరీస్ కనుక ఎంపిక చేసి వాళ్ళని ఆర్థిక పరిపుష్టికి తీసుకురాగలిగితే రాబోయే రోజుల్లో సమాజంలో అసమానతలు సార్ ఏదైతే హెచ్చు తగ్గుల పట్ల ఆ అసమానతలకు మా పోతాయని.
Okay, right.
ఇక రెండవ విషయం సార్, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం మొత్తంలో కీలకమైంది ఆయన అపోజిషన్ లో గతంలో అరెస్ట్ అయిన సందర్భం నంద్యాలలో మేము చూసాం. ఆ రోజు ఆయన్ని ఎన్ని రకాలుగా మానసికంగా హింసించాలని ఆనాటి ప్రభుత్వం ఎత్తుగడ వేయటం, అప్పుడు పనిచేసిన కొంతమంది పోలీసు అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేశారో మనం చూసాం. ఆ రోజు ఒక ప్రత్యక్ష సాక్షిగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తున్న సమయంలో ఒక రిపోర్టర్ గా నేను అదే ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయనలో ఎక్కడా కూడా భయం కానీ ఆందోళన కానీ ఎక్కడా లేదు. కేవలం నేను ఎక్కడా తప్పు చేయలేదు అని ఒక ధైర్యంగా ఒక నిజాయితీ పరుడు ఏ విధంగా అయితే ఉంటాడో అదే కనిపించింది. ఆ రోజు ఆయన ఏదైతే పోలీసులు సంబంధించి అరెస్ట్ చేసి లోపలెక్కి వెహికల్ ఎక్కి బయలుదేరే ముందు సార్ ఒకే ఒక్క మాట అన్నారు, మనం భయపడాల్సిన అవసరం లేదు, తప్పు చేయలేదు, నిప్పుగా బయటకు వస్తామమ్మా అని ఆ రోజు ఆయన చెప్పిన మాటలు ఈ రోజు కూడా మాకు గుర్తే.
Okay.
అదే విషయాన్ని ప్రూవ్ చేసుకుంటూ కూడా ఆయన ముందుకెళ్ళిన వాతావరణం మనం చూసాం. అయితే రాజకీయాలలో ఒక సామెత ఉంటుంది సార్, ఏదైతే నిప్పుకు చెదలు పడుతుందా అంటే ఖచ్చితంగా పట్టదు, తాత్కాలికంగా ఆ బురద జల్లే ప్రయత్నం జరిగినా అదేదో తాత్కాలికం మాత్రమే.
Right
చరిత్రలో నిప్పు నిప్పుగానే ఉంటుంది. చంద్రబాబు నాయుడు యొక్క అభివృద్ధి మార్కు, సంక్షేమ మార్కు ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఏదైతే చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంగా కూడా ఉంటుంది sir.
right Anil, right.